హరి ఓం. మీరు గమనిస్తే భారత్ ఓ ప్రాచీన దేశం. అది ఎంత? 900 సంవత్సరాల ముందు వరకు అమెరికా లేదు. కొలంబస్ తెలిపాడు ప్రపంచానికి. 2000 సంవత్సరాల ముందు వరకు ఇజ్రాయెల్ లేదు. యేసు అనే వ్యక్తి తెలిపాడు ప్రపంచానికి. 5000 సంవత్సరాల ముందు వరకు చైనా లేదు. మన బోధిధర్ముడు తెలిపాడు ప్రపంచానికి. 1400 సంవత్సరాల ముందు వరకు అసలు ఇస్లాం దేశాలే లేవు, కొత్తగా ఏర్పడినవి. మరి భారతదేశం వయస్సు ఎంత? ప్రపంచంలో ప్రపంచ చరిత్రకారుల, పరిశోధకుల కొలమానాలకు అందనంత వయస్సు నా దేశం వయస్సు. ఇది నా భారత్ గొప్పతనం. ప్రపంచ తత్వవేత్త, పురావస్తు శాస్త్రవేత్త, జర్మన్ సైంటిస్టు అయిన ఆర్నాల్డ్ టాన్బీ పరిశోధన ప్రకారం ప్రపంచంలోని 28 ప్రాచీన సంస్కృతులు గల దేశాల్లో నేటికి సజీవంగా ఉన్న సంస్కృతి గల భారతదేశం మాత్రమే. వైదిక సంస్కృతికి మరో రూపాంతరమైన ఈజిప్ట్ సంస్కృతి కూడా నేడు లేదు. కేవలం పైన పిరమిడ్, కింద మమ్మీలు మిగిలాయి. విశ్వ విజేత అలెగ్జాండర్ భారతదేశంలోనే ఓడించబడ్డాడు పురుషోత్తమునిచే. అతని గ్రీకు దేశం నేడు లేదు. అలెగ్జాండర్ గ్రీకు దేశం నేడు లేదు. ఎగుమతుల ద్వారా ప్రపంచ వర్తక సామ్రాజ్య దేశంగా మారిన రోమ్ నేడు లేదు. ఇలా అస్తేరియా, సుమేరియా, బాబిలోనా, మెసపటోనియా ఇలా 27 దేశాలు నేడు లేవు. ఎన్ని సంస్కృతులు నాశనమైనా తన సంస్కృతి ఉనికిని కాపాడే యోధులకు జన్మనిచ్చిందే నా దేశం భారతదేశం. ప్రపంచంలో ఆక్రమణకి గురికాని దేశం ఏమైనా ఉందా? లేదనే అనాలి. మరి ఒక్క ఆక్రమణ చేయని దేశం ఏమైనా ఉందా? ఇంకా ఉంది. చరిత్ర పుటల్లో నాటికి నేటికి శాంతికి నిలయ దేశం నా భారతదేశం. ఈజిప్ట్ మీద పాలస్తీనా, అరేబియా దేశాల దండయాత్రలతో 1500 సంవత్సరాల్లో మొత్తం సంస్కృతి నాశనమైంది. నేడు ఇస్లాం దేశంగా మారింది. రోమ్ మీద కేవలం 7-8 సంవత్సరాల దాడులతో దాని సంస్కృతినే నాశనం చేశారు. ఇప్పుడు ఇస్లాం దేశం అయిపోయింది. మరి మన భారతీయ సంస్కృతిపై జరిగిన దాడులెన్ని? శకులు, తుష్కరులు, మొఘలులు, సుల్తానులు, నవాబులు, షేకులు, పఠాన్లు, పోర్చుగీస్ వారు, ఫ్రెంచ్ వారు, డచ్ వారు, బ్రిటిష్ వారు ఇలా ఒకరి తర్వాత ఒకరు దాడులు చేశారు. కానీ ఏంటి లాభం?
ప్రపంచానికి మన సంస్కృతి గొప్పతనం తెలియజేయడం, ఇంకా ఇన్ని దండయాత్రల తర్వాత కూడా నేటికి నిరంతరాయంగా ప్రపంచ ప్రాచీన సంస్కృతికి నిలయమే హైందవ దేశం, నా భారతదేశం. ప్రపంచానికి విజ్ఞానాన్ని నేర్పించిన దేశం నా దేశం. మరి దేశభక్తుల విషయం? 1857 మే 10వ తేదీ సిపాయిల తిరుగుబాటు మొదలుకొని 1947 ఆగస్టు 15వ తేదీ వరకు 90 సంవత్సరాల వ్యవధిలో నా దేశంలో ఇతర దేశస్థుల చేత ఉరితీయబడి బలిదానం ఇచ్చిన వారు ఎందరో తెలుసా? 4,50,000కు పైగా. కేవలం ఉరితీయబడిన వారు మాత్రమే. మరి ఇది మన లైబ్రరీలో ఉంటుందా? ఉండదు. ఎక్కడ ఉంటుంది అంటే ఆక్స్ఫర్డ్ లైబ్రరీలో ఉంటుంది. ఎందుకంటే దెబ్బలు తిన్నాక కూడా మళ్ళీ భారత్ మీద దాడి చేయకూడదని గుర్తు పెట్టుకోవడానికి. ఇది నా దేశంలో పుట్టిన సగటు భారతీయుని దేశభక్తి. ఈ కనీస జ్ఞానం లేని మూర్ఖులే నా ధర్మాన్ని, నా దేశాన్ని విమర్శిస్తారు. గురువర్యులు వలిశెట్టి లక్ష్మీశేఖర్ గారి సౌజన్యంతో voice N Naveen Kumar, NNR, signed off.